మటన్లో గ్రీన్ గ్రీన్గా కనబడుతుంది ఏంటనుకుంటున్నారా? మెంతికూర, అక్షరాల మెంతికూరనండి. ఇప్పుడైతే ఓ షుగర్కి మంచిది, బీపీకి మంచిది, మెంతికూర తినండి అంటారు కదా. మేము ఎప్పుడో నా పెళ్ళైన కొత్తలో 17-18 ఏళ్ల నుంచి మాకు ఈ కూర తినడం అలవాటు. ఇవన్నీ మా అత్తగారు వాళ్ళ ఇంట్లో నేర్చుకున్న కూరలేనండి. మటన్ వస్తే కొంచెమే కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఇది పావు కిలో పైనే. ఎంత వచ్చినా సరే అందులో సగం తీసేసి నేను ఇలా వండి టేబుల్ మీద పెడతా. మామూలుగా ఒకటి, మెంతికూర వేసింది ఒకటి, లేకపోతే ఎనీహౌ చుక్కకూర కానీ. ఏంటో తెలుసా విచిత్రం, ఫస్ట్ ఈ కలిపి వేస్తాను చూసారా ఆకుకూర, ఇదే అయిపోద్ది. ఇంట్లో అందరూ కూడా తింటారంటే అందరికీ ఇష్టమే. కాకపోతే ఏంటంటే కాస్త నేను ఇలా దుమ్ములు అట్లా నాకు ఇలా అలవాటు, మా వారికి కూడా, మా బాబు అందరూ తింటాం. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, ఏంటి ఇదే అని అనుకుంటున్నారా? ఏమీ కాదు, కష్టం. మామూలుగా మటన్ వండుకోవడం మనకు చేత కదా ఏంటి? కూర వేరేగా ఒక గిన్నెలో తీసుకొని మనకి ఎంత మటన్లో ఎంత మెంతి కూర కావాలో అంత మెంతి కూర వేసుకొని మిగతా మసాలాలు కానీ మటన్ ప్రొసీజర్ కానీ అంతా మామూలే. ఉడికాక దించుకొని తినేసి ఎంజాయ్ చేయడమే. ప్రతిదానికి ఉల్లిపాయ ముక్కలు కోసిన కాడి నుంచి చూపించాలా ఏంటండి? మీకు రాదా? వచ్చు కదా. కాకపోతే ఇది కాస్త ఆరోగ్యం, ఈ కాంబినేషను కూడా కొంచెం తక్కువగా తింటారు కాబట్టి కాంబినేషన్ మాత్రం సూపరు. మరీ మంచి మెంతికూర అనుకోండి, లైట్గా చేదు ఉంటుంది అంతే, అంతకంటే తేడా ఏమి ఉండదు. ఆరోగ్యం అంతే మరి కాస్త ఏదైనా భరించాలి కదా. మటన్ మెంతికూర మాత్రం సూపర్ అండి.